శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు శనిదేవుని బాధలు భరించలేము, కానీ దానికి రెమెడీతో పరిష్కారం ఉన్నది. మనం జీవితంలో దేన్నైనా గ్రహాన్ని చూసినప్పుడు శని భగవానుడు అంటే గజగజ వణికిపోతాం. నిజమండి. శని కనుక సరిగా లేకపోయేదుంటే మన జీవితం అస్తమస్తమైపోతుంది. బట్టలు చిరిగిపోతాయి, చెప్పులు అరిగిపోతాయి, అందరితో ఇబ్బంది పడతాం, తిట్ల పడతాం, చివాట్లు పడతాం, ఉద్యోగాలు పోతాయి. చాలా చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. అది వాస్తవం, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. మరి ఎలా దాన్ని ఓవర్కమ్ చేయాలంటే ఎలా? శని ఎన్ని విధాలుగా మనల్ని ఇబ్బంది చేస్తాడు, ఏ ఏ రాసులకు ఇబ్బంది చేస్తాడు, శని జాతకంలో ఎక్కడుంటే ఇబ్బంది చేస్తాడు, సంపూర్ణంగా ఆ వివరాలన్నీ తెలుసుకుందాం. దానికి పరిష్కారం ఏమిటి ఆ విషయం కూడా తెలుసుకుందాం. ప్రస్తుతానికి శని కుంభరాశిలో ఉన్నాడు. అంటే కుంభరాశి పక్క రాశులైన మకర రాశి, kumbharasi, దాని పక్క రాశి అయిన meenarasi కూడా శని వర్తిస్తుంది. కుంభరాశి వారికి జన్మ శని నడుస్తుంది కాబట్టి వారికి చాలా చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కాకపోతే ఈ కుంభరాశి అధిపతి వచ్చేసి శని భగవానుడే కాబట్టి, స్వక్షేత్రం కాబట్టి కొంతమేరకు వారికి వెసులుబాటు ఉండవచ్చు. మకర రాశి వారికి సొంత రాశి కాబట్టి కొంత వెసులుబాటు ఉండవచ్చు. అదే meenarasi కి మాత్రం అలాంటి వెసులుబాటు లేదు. meenarasi వారికి చాలా ఇబ్బందిదాయకం. ఎందుకంటే ఇటు శని భగవానుడు, అటు రాహువు కూడా అందులో జన్మ జన్మరాహు ఉన్నాడు కాబట్టి చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. శని లక్షణాలు ఎలా ఉంటాయి, శని వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, అష్టమ శనిలో ఎలా ఉంటాడు, అర్ధాష్టమ శనిలో ఎలా ఉంటాడు, ఏలినాటి శనిలో ఎలా ఉంటాడు? మనకు మూడు రకాల శనులు ఉంటాయి. మరి ఈ ఈ శని వచ్చినప్పుడు అప్పులు చేయడం, ఏదో ఒక పనిని మీకు ఆశగా చూపించి దాని ద్వారా లబ్ధి చేకూరుతుంది అనుకొని మనం అనుకుంటాం, దాన్ని పెట్టుబడులు పెడతాం. మన దగ్గర రూపాయి లేకున్నా కానీ నీకు ఆ ఆ నిమిషంలో అప్పులు పుడతాయి. అప్పులు పుట్టించి దాన్ని అస్తవ్యస్తం చేసేసి నిన్ను పజితప్పాలు చేస్తాడు. ఇక యువతీ యువకులను ఎవరైతే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు ఉన్న వారిని రకరకాల వ్యసనాలకు గురి చేసి చాలా ఇబ్బంది చేస్తాడు. ఈ వ్యసనము ఆ వ్యసనము కాదు, బట్టలు మాసిపోయేటట్టు చేస్తాడు.
వారు ఆ సమయంలో వారికి ఉన్న బట్టలైనా కానీ మాసిపోయిన బట్టలే వేసుకొని తిరుగుతుంటారు. దుర్వ్యసనాలకు లోనవుతారు. చాలా చాలా ఇబ్బందిదాయకంగా అవుతుంది. కుటుంబంలో చివాట్లు పడుతూ ఉంటారు. అనవసరంగా బయటకు వెళ్ళి ఇబ్బందుల పాలవుతుంటారు. పెద్దవారైతే కుటుంబంలో వారి మాట నెగ్గదు, ఎంత ప్రయత్నం చేసినా కానీ నెగ్గదు. అనవసరంగా వృధా ఖర్చులు అవుతుంటాయి, వృధా ప్రయాణాలు అవుతుంటాయి. ఏదైనా నూతన గృహాన్ని నిర్మించాలన్న తలంపు కనుక ఆ సమయంలో పెట్టుకుంటే మీకు పనిచేసే వాళ్ళు నానా ఇబ్బందులు పెడతారు. రకరకాల ఇబ్బందులతో ఇల్లు ఆలస్యమైపోతుంది, ఆగిపోతుంది. చివరాఖరికి బ్యాంకు రుణం వాడు రేపు పొద్దున్నే ఇస్తానని చెప్తాడు, అది సంవత్సరాలైనా కానీ జరగదు. మీరు ఆశపడి చూస్తూ ఉంటారు, కానీ అది అందని ద్రాక్ష పండుగానే మిగిలిపోతూ ఉంటుంది. ఇకపోతే అనారోగ్య సమస్యల విషయాలలో రకరకాల అనారోగ్యాలు ఇబ్బంది చేస్తాయి. ఈ శని భగవానుడు సరిగా లేనప్పుడు ఏం జరుగుతుందంటే నరాలకు సంబంధించిన వ్యాధులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు వచ్చి చాలా ఇబ్బంది పడతారు. నలభై ఐదు సంవత్సరాల పైబడిన వారు ఎవరైనా కానీ శనితో ఇబ్బంది పడుతున్నారంటే చాలా చాలా తక్కువ శాతం ఉంటుంది అది. శని భగవానుడు వృద్ధులను, వికలాంగులను, అంధులను, అన్నార్థులను కాపాడుతూ ఉంటాడు. కానీ ఈ నలభై సంవత్సరాల లోపు ఉన్న వారిని మాత్రం చాలా ఇబ్బందిదాయకంగా చేస్తాడు. మరి ఈ కుంభరాశి వారికి జన్మశని, మకర రాశి వారికి, meenarasi వారికి జన్మశని ఉంది. వీరికి ఈ యొక్క జన్మశనిని తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? ముందు తను శని ఉన్న సంగతి గుర్తించాలి. ఆచితూచి అడుగులు వేస్తూ ఉండాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏదైనా అధిక పెట్టుబడులు పెట్టాలనుకున్నప్పుడు ఆగి ఆలోచన చేసి ఇది సరైందా కాదా అని తన ద్వారా కాకుండా తన భార్య ద్వారానో తన పిల్లల ద్వారానో ఇప్పించి వారి పేరు మీద నడిపిస్తూ ఉండాలి. ఇక అప్పులు చేయడం అయితే చేయకూడదు, వందకు వంద శాతం అప్పులు చేయకూడదు. ఎవరికైనా డబ్బులు ఇవ్వాలనుకుంటే మాత్రం అసలే ఇవ్వకూడదు, ఎందుకంటే దానివల్ల మీరు నష్టపోతారు కానీ లాభపోరు. నూతన వ్యాపారాలు చేయాలనుకున్న వారు ఆ వ్యాపారాలు చేసే ముందు తగు జాగ్రత్తలలో ఉండాలి. ఎందుకంటే ఖాళీగా కూర్చోలేం కదా, శని పట్టిందని చెప్పేసి అక్కడే కూర్చుంటే మన జీవనం ఎలా నడుస్తుంది, నడవదు కదా. కానీ ఆ వ్యాపారాన్ని సవ్యంగా చేయాలి, శని స్తోత్రాలు చేయాలి. అవకాశం ఉన్నప్పుడు రుద్రాభిషేకాలు చేయించండి. దాంతోపాటు నేనేం సూచిస్తానంటే ఇవన్నీ చేస్తూ అంధులకు, వికలాంగులకు, వృద్ధాశ్రమాలకు మీకు తోచిన సహాయం చేయండి. మీకు ఎంత తోస్తే అంత. మా దగ్గర అన్ని డబ్బులు లేవనుకుంటే ఒక ఇద్దరికి భోజనం పెట్టించలేమా? పెట్టించగలం. వేల రూపాయలు వెచ్చించి హోమాలు శాంతులు చేసే బదులు ఈ సామాజికంగా ఉండబడే వాటికి చేస్తే, సమాజానికి సేవ చేస్తే శని భగవానుడు సహకరిస్తాడు.
ధర్మకర్త ఒక యమధర్మరాజుకి ఎంతైతే శక్తి ఉంటుందో శని భగవానుడికి అంత శక్తి. ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ ఆయన నిలబడి ఉంటాడు. ఈ శని పట్టిందని మనం బాధపడతాం, కానీ గత జన్మలో మనం చేసిన పాపాలన్నింటినీ ప్రక్షాళన చేసి ఒక క్రమ పద్ధతిలో మిమ్మల్ని నడిపించేందుకే శని వస్తాడు. అందరికీ రెగ్యులర్గా శని రాడు, జీవితంలో ఒకసారి వస్తుంది. అది మళ్ళీ తిరిగి రావడానికి చాలా టైం పడుతుంది. రెండున్నర సంవత్సరాలు ఒక రాశిలో ఉంటాడు. ఉదాహరణకు కుంభరాశిలో ఉంటే మకర రాశి వారికి, కుంభరాశి వారికి, meenarasi వారికి, అంటే ఇక్కడ మకర రాశి వారికి రెండున్నర సంవత్సరాలు గడిచిపోయింది ఆ స్థానంలో. మళ్ళీ కుంభరాశిలోకి వచ్చాడు, అక్కడ రెండున్నర సంవత్సరాలు. అక్కడ దాటి మీనంలోకి వెళ్తేనే కానీ ఈ మకర రాశి వారికి సంపూర్ణంగా ఈ యొక్క జన్మశని పోదు. పక్క పక్క రాశులకు అంటే ఎక్కడ శని ఉంటాడో తన ముందు రాశికి వెనుక రాశికి ఉంటాడు. ఈ శని వచ్చిందని మనం గమనించినప్పుడు జాతకులే కానీ పూజారులే కానీ ఎవరైనా చెప్పినప్పుడు చాలా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. దుర్వ్యసనాల జోలికి పోకూడదు. ఇంట్లో తగాదాలు కానీ బయట తగాదాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. జాగ్రత్తగా మెలుతూ ఆ పరమేశ్వరుని ప్రార్థించుకుంటూ వీలైతే ఒక తొమ్మిది వారాలు శనికి తైలాభిషేకాలు అభిషేకాలు చేయండి. ఇంకా పూర్తి స్థాయిలో బాగా కష్టపడుతున్నాము మేము, ఇబ్బందికరంగా ఉందనుకుంటే మనకు వేదంలో చెప్పబడినట్టుగా యంత్ర రహస్యం, యంత్రాలు అంటే శని భగవానుని యంత్రం ఒకటి ఉంటుంది. దానికి రకరకాల పూజలు చేసి క్రతువులు చేసి మీకు అందిస్తాం. అది గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, ఇలా షోడశ ఉపచారాలు చేసి ఎలాగైతే మనం బొడ్రాయి నిర్మించేటప్పుడు కనుక ఎలా దాన్ని స్థాపితం చేయడానికి మూడు నాలుగు రోజులు కష్టపడి చేస్తారో అలా మీ గోత్రనామాల మీద చేసి మీకు అందివ్వడం జరుగుతుంది. దాన్ని పంతొమ్మిది రోజులు శుచి శుభ్రతతోటి తగు జాగ్రత్తలలో ఒక కంకణాన్ని కూడా పంపిస్తాం. ఆ కంకణాన్ని చేతికి చేసుకొని తొమ్మిది రోజులు నల్ల నువ్వులలో ఆ యంత్రాన్ని ఉంచి మీరు కనుక ఆరాధన చేస్తే ఈ చివరాఖరికి పంతొమ్మిది రోజుల అనంతరం దాన్ని తీసుకొని పారే నీళ్ళలో కానీ ఒక చెరువులో కానీ వేసి మీ యొక్క కోరికను కనుక తెలిపి ఈ కంకణాన్ని కూడా విప్పివేస్తే మీకు చాలా మెట్టుకు మేలు జరుగుతుంది. చాలామందికి ఈ విధమైన సహాయం చేశాను, చాలామంది హ్యాపీగా ఉన్నారు. ఎట్టకేలకు కుంభరాశి వారికి, మకర రాశి వారికి, మీనరాశికి జన్మశని నడుస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ శని యొక్క సమస్యలు ఉన్నప్పుడు మనము ఏదైనా పూజ కానీ చెప్పాను కదా, అలాగే మీకు ఈ యంత్రం కావాలని మీరు అనుకునేది ఉంటే మీ గోత్రనామాలు రాసి అపాయింట్మెంట్ తీసుకుంటే ఒక వారం రోజుల అనంతరం దాన్ని పంపిస్తాను. మీకు మంచి లాభం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.